రాష్ట్రంలో మూడో స్థానం సాధించిన ఆత్మకూరులోని చైతన్య స్కూల్ 10వ తరగతి విద్యార్థిని మేఘన. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన చైతన్య స్కూల్ విద్యార్థిని మేఘన 10వ తరగతి విద్యా ఫలితాలలో 598 మార్కులు సాధించి ఆత్మకూరు విద్య చరిత్రలోనే ప్రభంజనం సృష్టించింది. 598 మార్కులతో జిల్లాలో మొదటి స్థానం, రాష్ట్రంలో మూడో స్థానం కైవసం చేసుకున్న ఆత్మకూరు పట్టణంలోని చైతన్య స్కూల్ విద్యార్థిని మేఘన అనే విద్యార్థినికి ఇటీవల వచ్చిన ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కులు వస్తాయని ఆశించగా వచ్చిన ఫలితాల్లో 591 రావడంతో ఆ బాలిక తమ పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సహకారంతో రీవాల్యుయేషన్ చేయించగా ఫలితం ఒక్కసారిగా మారిపోయి 598 మార్కులతో జిల్లాలో మొదటి స్థానం, రాష్ట్రంలో మూడవ స్థానంగా ఈ అమ్మాయి మార్కులు నిలవడం విశేషం. ఆత్మకూరు విద్యా చరిత్రలోనే 598 మార్కులు రావడం ఇదే ప్రథమం కావడంతో ప్రత్యేకత చోటు చేసుకుంది. విద్యార్థిని అత్యధిక మార్కులు సాధించడంతో నేడు పట్టణంలోని చైతన్య పాఠశాల నందు అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కొండారెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏజీఎం కొండారెడ్డి మేఘనను అభినందిస్తూ వారి తల్లిదండ్రులకు, విద్యార్థినికి శుభాకాంక్షలు తెలిపారు. వీరితో పాటు 590కి పైగా మార్కులు సాధించిన 6 మంది విద్యార్థులను కూడా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం కొండారెడ్డితో పాటు చైతన్య పాఠశాలల regional incharge G Shailesh, coordinator Sheikh Basha, Atmakur Chaitanya పాఠశాల ప్రిన్సిపల్ గంగాధర్రావు, పాఠశాలకు చెందిన వెంకటరమణ, కళ్యాణి, అంకయ్య, లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొన్నారు. తమ పాఠశాల అధ్యాపకుల సహకారం, తన తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తాను ఈ మార్కులు సాధించినట్లు విద్యార్థిని మేఘన తెలిపింది. తమ పాఠశాల అధ్యాపకుల సహకారం, తమ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తాను ఈ మార్కులు సాధించినట్లు విద్యార్థిని మేఘన తెలిపింది.
96 రెసిడెన్షియల్, ఈ విధంగా 590కి పైన దాదాపు 48 మంది విద్యార్థులు మనకి రిజల్ట్ అద్భుతమైన ఫలితం సాధించారు. ఇంత అద్భుతమైన రిజల్ట్ రావడానికి ప్రధాన కారణం వచ్చేసి పిల్లల యొక్క కృషి, పేరెంట్ యొక్క ప్రోత్సాహం, అదేవిధంగా మా అకాడమిక్ కరికులము, ప్రోగ్రాము, అదేవిధంగా మా డైరెక్టర్స్ సీమా మేడం గారు, నాగేంద్ర గారు మా మీద ఉంచిన నమ్మకము. మేము పిల్లల్ని ప్రతి ఒక్కరిని దాదాపు మాకున్న 30 బ్రాంచుల్లో 1-2 బ్రాంచులు అన్ని బ్రాంచులు 100% రిజల్ట్ సాధించాము. అదేవిధంగా 500 పైన 846 మందికి వచ్చాయి. ఇంత అద్భుతమైన రిజల్ట్ రావడానికి కారణము అయిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా మా అధ్యాపక బృందము, మా అకాడమిక్ ప్రోగ్రాము, అదేవిధంగా మా మేనేజ్మెంట్ ఇచ్చిన సపోర్టు మేము ఎప్పటికీ మరువలేము. సో ఈ రిజల్ట్ని మేము ఒక స్పోర్టివ్గా తీసుకుని నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో 600కి 600 సాధించాలనేది నెల్లూరు జిల్లాలో మా యొక్క అభిమతం. సో మేము స్టేట్లో 519 వచ్చింది మాకు ఈసారి చైతన్యకి. మాకు నెల్లూరు జిల్లాకి 600 600 రావాలనేది మా కోరిక. అది
నా పేరు సోమిశెట్టి మేఘన. నేను శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. SSC board 2025 exams నేను చాలా చక్కగా రాశాను. మంచి మార్క్స్ వస్తాయి అనుకున్నాను. కానీ నాకు ఫస్ట్ 591 మార్క్సే వచ్చాయి. అన్ని సబ్జెక్ట్స్లో అనుకున్న మార్క్స్ వచ్చినప్పటికీ సైన్స్లో మాత్రం 92 మార్క్సే వచ్చాయి. మా టీచర్స్ యొక్క సజెషన్ మేరకు రీవెరిఫికేషన్ కోసం అప్లై చేయడం జరిగింది. రీవెరిఫికేషన్ తర్వాత నాకు సైన్స్లో 99 మార్క్స్ వచ్చాయి. టోటల్ 598 మార్క్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది. దీనికి ముఖ్య కారణం మా పేరెంట్స్ ప్రోత్సాహం, సపోర్ట్, మా టీచర్స్ గైడెన్స్, మా స్కూల్ మేనేజ్మెంట్ వారి ప్లానింగ్, వారి యొక్క coordinator sir, principal sir, dean sir ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్స్, మోటివేషన్, సపోర్ట్, ఎంకరేజ్మెంట్ కూడా మాకు చాలా సహాయపడ్డాయి. నన్ను ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరికి నా తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.